పామాయిల్ తోటను సందర్శించిన ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, నూతన సర్పంచ్ పూనం కృష్ణ తదితర కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ పామాయిల్ రైతులకు ఎంతో మేలు చేస్తుందన్నారు. సాగు చేసే రైతులకు ప్రభుత్వం నుంచి అనేక విధాలుగా సబ్సిడీలు, తక్కువ ధరకే విత్తనాలు, ఎరువులు లభిస్తున్నాయని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకుని పామాయిల్ తోటల్ని వేయాలని కోరారు. దేశంలో నూనె కొరత ఉందని, ఎక్కువగా విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నామని, మన దేశంలో మన రాష్ట్రంలో అనేక వనరులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతు పామాయిల్ సాగు చేసుకోవాలన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతుకి రెండు లక్షల రుణమాఫీ, రైతు బంధు మొదలగు రైతు సంక్షేమ పథకాలు అందిస్తోందని, రైతు బాగుంటేనే మనందరం బాగుంటామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉందన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు.
రైతులం పామాయిల్ వేసాము. Ninety percent subsidy other than ఎస్టీలకి, ఎస్టీలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో ఈరోజు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, దానిలో భాగంగా బాగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా ఇంట్రెస్ట్. ఆయన కూడా ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి వ్యవసాయం పట్ల ఎంతో అనుభవం ఉన్న వ్యక్తిగా ఈరోజు ప్రజల రైతులందరికీ ఒక ఆదర్శ రైతుగా, ఆదర్శ మంత్రిగా ఉంటూ రైతులందరూ ఆదరిస్తూ, రైతులు ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో అందరు పామాయిల్ వేయండి, చాలా లాభదాయకం ఉందని సూచిస్తున్న దానికి భాగంగా ఈరోజు మా దారపనేని గారి ఆధ్వర్యంలో, రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము కరకట్ట దగ్గరే ఆయన వ్యవసాయ భూమిని అందరం ఏఈఓ గారితో కలిసి వచ్చాం. ఈ వ్యవసాయ భూమిని మరి మనం పరిశీలించడం జరిగింది. చాలా వరకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రభుత్వం రైతులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. అనేక పంటలు వేసి ఈరోజు మిర్చి కానీ వరి కానీ వేసి ఏదో తుఫానికో దేనికో గురై ఈరోజు నష్టం పోతున్నారు. ఈరోజు అందరు పామాయిల్ వేయండి, మూడో సంవత్సరం నుంచి చాలా లాభదాయకం ఉంటుంది, మూడో సంవత్సరానికల్లా పంట వస్తుందని చెప్పి ఈరోజు ప్రభుత్వం అందరినీ ఎంకరేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలా వరకు ఈరోజు పామాయిల్ ఫ్యాక్టరీస్ని కూడా తీసుకురావడం జరిగింది దసరాపేటలో కానీ, ఇంకొకటి పాల్వంచలో కూడా కట్టాలని మన మంత్రివర్యులు ఒక ఆలోచనలో ఉంది. అది కూడా త్వరలోనే అవుతుంది. పురుగు పురుగు లాంటి సీడ గీడ కూడా ఏమి రాదు. ఈరోజు తుఫాన్ కూడా దీనికి ఎటువంటి ప్రమాదం లేదు. దీంట్లో మూడు సంవత్సరాలు కూడా మనకు లా ఏమి ఉండదు, కానీ మూడు సంవత్సరాల లోపల అంతర పంట వేసుకోవచ్చు. అలానే ఈరోజు రైతులను ఎంకరేజ్ చేసుకుంటూ ఈరోజు చాలా లాభదాయకంగా పామాయిల్ అనే ఉద్దేశంతో నేను కూడా ఒక ఎనిమిది ఎకరాలు వేసాను. దీంట్లో భాగంగా చాలా బాగుంది. ఈరోజు రైతులందరికీ మనవి ఏంటంటే ఈరోజు అందరు పామాయిల్ వేయండి, ఈరోజు చాలా అవసరం ఉంది. ఈరోజు పామాయిల్ అనేది ఈరోజు చాలా అవసరం ఉంది. మనం చాలా వరకు ఏదైతే ఈడబుల్ ఆయిల్ని విదేశాల నుంచి మనం ఈరోజు దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అంటే ఆయిల్ లేకుండా ఏ పదార్థం కూడా తయారు కాదు ఈరోజు. అలాంటిది ఈ ఎడిబుల్ ఆయిల్ ఏదైనా తినే ఆయిల్ని మనం ఎడిబుల్ ఆయిల్ ఏదైతే ఉంటే దాన్ని కూడా విదేశాల నుంచి మనం ఈరోజు ఇంకా ఎగుమతి చేసుకుంటాం చాలా టన్నుల కొద్ది. దాన్ని ఆపాలంటే మన రైతులందరం చాలా వనరులు ఉన్నాయి మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ. అలానే మన రాష్ట్రంలో అత్య అత్యధికంగా కూడా భూములు ఉన్నాయి, మంచి వనరులు ఉన్నాయి. వీటన్నిటికీ ఇంకొకటి ఏంటంటే రైతులందరికీ మనవి ఎక్కువ నీరు కూడా పట్టదు. ఇప్పుడు డ్రిప్పింగ్ సిస్టంలో చాలా తక్కువ నీరుతోని ఈ పంటను పండించవచ్చు. మనం వరి కంటే చాలా నీళ్ళు అవసరం ఉంటుంది. దాంట్లో డ్రాట్ రావటం, లేకపోతే నీళ్లు ఒక మడి నిండా కూడా నీళ్లు ఉండాలి. దీనికి అలా కాకుండా డ్రిప్పింగ్ సిస్టంలోనే నీరు ఒక మోటార్ వేస్తే చాలు బ్రహ్మాండంగా. మన ఏరియాలో అయితే చాలా వరకు ఎక్కడ మోటార్ వేస్తా బోరు వేసినా కానీ నీళ్లు పడుతుంది. మనకి ఇక్కడ లాభదాయకమైన పంట. అది కూడా గోదావరి పరివాహక ప్రాంతాల్లో కూడా చాలా అవసరం. ఎందుకంటే వరో పత్తో లేకపోతే మిర్చో వేస్తే ఆ టైంలో గోదావరి వస్తే ముంపు గురయ్యి అది డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అలా కాకుండా దీని వలన ఈరోజు దాని ముంపు గురైనా కానీ మునిగి మునిగిపోయినా కానీ దీంట్లో పామ్ ఆయిల్ అక్కడ డ్యామేజ్ కానీ చాలా చోట్ల చూశాను. దీంట్లో వరి మల్ల నాళ్ళల్లో కూడా దీన్ని నాటుతా ఉన్నారు. దీన్ని అనేది ఎక్కడ కూడా డ్యామేజ్ కాకుండా పామ్ ఆయిల్ని ఎంకరేజ్ చేసుకుని ఈరోజు గౌరవ మంత్రివర్యులు మన మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా దీన్ని ఎంకరేజ్ చేసి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ప్రభుత్వం అండదండలతో, రేవంత్ రెడ్డి గారి అండదండలతో ఇంకా నేను డెవలప్ చేయాలని భద్రాచలంకి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు అభివృద్ధి చేయాలనే ఆలోచనతో ఈరోజు కరకట్ట వేయటం జరిగింది. కరకట్ట అనేది చాలా భద్రాచలంకి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది. ఈరోజు తెలంగాణ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు న్యాయం జరిగింది. ఎందుకంటే కరకట్ట వల్ల శాంతినగర్ కాలనీ కానీ ఈ సుభాష్ నగర్ కాలనీ కూడా టోటల్గా మునిగిపోయినాయి.
సుభాష్.
చాలా బాధాకరం. ఇన్ కేస్ ఆఫ్ పోలవరం కానీ కట్టేయడంటే ఇంకా మనకు ముంపు అయ్యే ప్రమాదం చాలా ఎక్కువ ఉంది. మన కరకట్టను ఇంకా కూడా స్ట్రెంథనింగ్ చేయాలి. ఈరోజు మన మన ఎంపీ గారు కూడా పదే పదే బాధపడుతుంటారు. మన ప్రసిద్ధమైన దేవాలయం ఉంది, దేవాలయానికి అనేక మంది భక్తులు వస్తున్నారు. ఇంకా దీన్ని పరిసరాల పరిశుభ్రతకి ఇంకా డ్రైనేజ్ ఇంకా బడ్జెట్ రిలీజ్ చేయాలి. ఎక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ సిస్టాన్ని కానీ సుందరంగా తయారు చేయడానికి బడ్జెట్ ఇమ్మని చాలా మంది రైతులు అడుగుతున్నారు, ప్రజలు అడుగుతున్నారు. ఈ ప్రజలతో పాటు మేము కూడా ప్రజలందరినీ తీసుకోబెట్టి కూర్చోబెట్టి మన భద్రాచలం పట్టణానికి మంచి వాతావరణం తీసుకునే దాంట్లో మా కార్యకర్తల తరపున, మా తరపున, సీనియర్ నాయకుల తరపున వాళ్ళందరికీ మేమందరం వెళ్ళి కలిసి భద్రాచలం పట్టణ వాసులను, రైతులను కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ప్రస్తుతం మీరు ఏ పంట వేశారు? దానికి ప్రభుత్వ తెలంగాణ తరపు నుంచి ఎటువంటి సాయం పొందుతున్నారు?
నేను ప్రస్తుతం భద్రాచలంలో ఒక రైతుగా పామాయిల్ తోట వేద్దామని నిర్ణయించుకున్నాను ఫస్ట్లో.
రైతుగా.
అట్లే ఏఓ గారికి చెప్పాను. చెప్తే హార్టికల్చరల్ ఏఈఓ గారికి అడగమన్నారు. ఆయన అడిగితే వచ్చి పొలం చూశారు. చూసిన తర్వాత ఈ ఏరియా అంతా కూడా పామాయిల్కి మంచి సాగు ఉపయోగకరమైన భూమి అన్నారు. అంటే నేను అప్లికేషన్ పెట్టాను. నా తర్వాత మా రైతులందరూ కూడా ఇప్పటికి ఒక ఐదుగురు వేశారు రైతులు, వాళ్ళు కూడా పామాయిల్ వేశారు.
ఇది గోదావరి వస్తే చచ్చిపోద్దని కొంతమంది అన్నారు, మొక్కలు బతకమని. కానీ చాలా మొండి జాతి. గోదావరిని పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు ఉన్నా కానీ, నీళ్ళల్లో ఉన్నా కానీ చావట్లేదు. ఇది రైతులకి శుభసూచకం మా ఏరియా వాళ్ళకి. ప్లస్ కరకట్ట కూడా వచ్చింది కాబట్టి గోదావరి యువతల రాదు, అవతల ఉన్నా కానీ ఏం కాదు, గోదావరి పట్టినా కానీ ఏం కాదు. అయితే వాస్తవం చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను రైతుగా చెప్తున్నా, రెండు లక్షలు రుణమాఫీ చేసింది. రెండు లక్షల్లో నాకు లక్ష అరవై వేల రూపాయలు మాఫీ అయింది. ఆ లక్ష అరవై వేలు పెట్టి పొలం బాగు చేసి నేను పామాయిల్ తోట వేద్దామని తోట చేశాను. దానికి తోడు మొక్క ఇరవై ఐదు రూపాయలకి వంద రూపాయల మొక్క ఖరీదు మనం బయట కొనుక్కుంటే, ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు రూపాయలకి ఇచ్చింది సబ్సిడీ. అట్లా మనకి మొక్కలు ఇరవై ఐదు రూపాయలకి వచ్చినాయి. ఇంకా డ్రిప్పు ఈ ట్రైబ్స్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ, మనకైతే ninety percent free, ten percent contribution కడితే నాకు డ్రిప్పు లక్ష రూపాయలు అయింది. పదివేలు కడితే నాకు లక్ష రూపాయలు డ్రిప్పు సౌకర్యం కల్పించారు. ఈ విధంగా రైతులకి మన రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఉపయోగపడుతుంది. అసలు రైతుకి ఏమాత్రం లోటు లేకుండా చేస్తుంది. కాకపోతే పాత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చింది. రైతు బంధు వల్ల ఈ సబ్సిడీలన్నీ రద్దు చేసింది. ఈ డ్రిప్ కానీ, రైతులకి పనిముట్లు ఏది పవర్ స్ప్రేయర్లు కానీ, ట్రాక్టర్ పనిముట్లు కానీ ఏమీ ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సబ్సిడీ ఇస్తూనే, రైతు బంధు ఇస్తూనే రుణమాఫీ రెండు లక్షలు చేశారు. అంటే అర్థం చేసుకోవాలి రైతులు, ప్రతి రైతు కుటుంబం ఈ రోజున కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉండాలి. అది గుర్తుపెట్టుకొని మనందరం కూడా పార్టీకి అండగా ఉండి పార్టీని డెవలప్ చేసుకుంటే ముందు ముందు పార్టీ ఇంకా పది కాలాల పాటు పరిపాలన చేస్తే రైతులకి ఇంకా మేలు చేసే కార్యక్రమాలు చేసిన సబ్స్టేషన్ మీద ఉంది ఇది. అయితే మార్చమని చెప్పి ఇంతకుముందు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మా రైతుల తరఫున. కానీ పది సంవత్సరాలు బట్టి మాకు ఆంధ్ర కరెంటే వాడుతున్నాం. అది ఎనిమిది గంటలే ఉంటుంది. మన తెలంగాణ కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఇప్పుడు ఈ పామాయిల్ తోటలకి నీళ్ళు ఎక్కువ పడతాయి కాబట్టి మా వన్ మా పదికన మాకు తెలంగాణ కరెంటు ఇప్పించవలసిందిగా మా రైతులందరి తరఫున కోరుతున్నాను.